మన రాకెట్లో న్యూ బ్రేక్ ప్యాడ్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేసేసినాం అన్నమాట.
రాకెట్ బ్యాక్ వీల్స్కి నేను ఎప్పటి నుంచి నేను ఈ స్టిక్కరింగ్ వేశాను, అప్పటి నుంచి అయితే మన రాకెట్కి అయితే చాలా అంటే చాలా దిష్టి మీద దిష్టి దిష్టి మీద దిష్టి అయితే తగులుతుందన్నమాట.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం
సో హే గైస్, అస్సలాము అలైకుం, welcome back to YouTube channel. So guys, మీరందరూ ఎలా ఉన్నారు పక్కాగా అయితే కమెంట్ చేసి అయితే చెప్పండి. సో గైస్, మీరైతే అనుకోవచ్చు ఇంట్రో లేకుండా డైరెక్ట్గా బైక్లో నుంచి స్టార్ట్ అయిపోయినాను అనమాట నేను. సో ఎందుకంటే కొంచెం ఎమర్జెన్సీలో అయితే నేను వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే గైస్, నేనైతే లాస్ట్ వీడియోలో అయితే నేను మీకైతే చెప్పాను అనమాట, మన రాకెట్ బ్యాక్ బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయినాయని. So finally back brake pads అయితే నేను ఇన్స్టాల్ చేయడానికి అయితే వెళ్ళబోతున్నా. సో గైస్, నాకైతే ఈరోజు మూడు పనులు అయితే ఉన్నాయి గైస్. ఏమేమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్యాక్ బ్రేక్ ప్యాడ్స్ అయితే ఇన్స్టాల్ చేయాలి. అండ్ సెకండ్ ఏంటంటే మన రాకెట్ బ్యాక్ అలో వీల్స్ అయితే ఒక హెవీగా కిరాక్గా ఒక స్టిక్కర్ అయితే వేపిస్తున్నాను అనమాట. నేను వేయించిన తర్వాత అయితే చాలా అంటే చాలా హెవీగా అయితే ఉంటుంది గైస్. నిజంగా అయితే చెప్తున్నా, ఒక వేరే లెవెల్ లుక్ అయితే ఉంటుంది వేయించిన తర్వాత. సో థర్డ్ ఏంటంటే మన రాకెట్లో సెల్ఫ్ రిలే కొంచెం ప్రాబ్లం అయితే వస్తుంది గైస్. ఆ ప్రాబ్లం కూడా మేమైతే సాల్వ్ అయితే చేయాలి. నేనైతే బెంగళూరు నుంచి సెల్ఫ్ రిలే అయితే ఆర్డర్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు దాకా నేను మన రాకెట్ స్టార్ట్ అప్పుడప్పుడు అయిపోతుంది గైస్. స్టార్ట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు స్టార్ట్ అవ్వడం లేదు. ఆ టైంలో ఏం చేయాలంటే మన రాకెట్కి పుష్ చేసే స్టార్ట్ చేయాలి, పుష్ చేయకుండా స్టార్ట్ చేయలేము మేము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇప్పుడు వెళ్ళేసి మన రాకెట్లో ఫ్యూల్ అయితే పట్టుకుందాం. దాని తర్వాత అయితే మేము వెళ్ళేసి అయితే first of all back brake pads అయితే ఇన్స్టాల్ చేసుకుందాం. సెకండ్ అయితే మన బ్యాక్ అలో వీల్స్, మన రాకెట్ బ్యాక్ అలో వీల్స్కు అయితే ఒక క్రాక్గా స్టిక్కర్స్ అయితే వేసుకుందాం. థర్డ్ వచ్చేసి సెల్ఫ్ రిలే కూడా ఇన్స్టాల్ చేసుకుందాం గైస్. అట్లా అయింది మన రాకెట్ సంగతి. ఓకే, సో ఫైనల్గా ఎప్పుడైతే నేను పెట్రోల్ బంక్కి వచ్చేసా. అండ్ మన రాకెట్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్రోల్ అయితే పట్టుకుందాం. దాని తర్వాత మన రాకెట్ బ్యాక్ టైర్లో కూడా గాలి అయితే కొంచెం తగ్గిపోయింది, అందువల్ల గాలి కూడా పట్టుకుందాం గైస్. ఎందుకంటే ఇక్కడైతే పెట్రోల్ బంక్స్లో ఫ్రీగా అయితే గాలి పడతారు, అందువల్ల పెట్రోల్ కూడా పట్టుకుందాం. దాని తర్వాత టైర్లో కూడా గాలి అయితే పట్టుకుందాం గైస్. సో గైస్, ఈరోజు క్లైమేట్ కూడా చాలా హెవీగా అయితే ఉంది గైస్, ఎందుకంటే వర్షం పడేలాగా ఉంది గైస్. నాకు ఒక భయం అయితే ఉంది. ఇప్పుడైతే నేను వీడియో తీయడానికి అయితే నేను బయటికి అయితే వచ్చానన్నమాట.
సో అదే టైంలో వర్షం పడితే మన ఇన్స్టా త్రీ సిక్స్టీ అయితే వాటర్ ప్రూఫ్ ఉండదు గైస్. ఒక క్లాంప్ ఉండదు, ఆ క్లాంప్ తీసేస్తే వాటర్ ప్రూఫ్ ఉండదు. క్లాంప్ వేసిన తర్వాత అయితే వాటర్ ప్రూఫ్ అయితే ఉంటుంది. సో గైస్, మేము డ్రైవ్ చేస్తూ చేస్తూ మాట్లాడాలి అంటే అడాప్టర్ అయితే కంపల్సరీగా అయితే కావాలి గైస్. సో అందువల్ల వాటర్ ప్రూఫ్ అయితే ఉండదు. అడాప్టర్ లేకుండా ఉంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది మన ఇన్స్టా త్రీ సిక్స్టీ. సో నాకైతే ఇది అయితే చాలా అంటే చాలా భయం అయితే అవుతుంది గైస్, వర్షం ఎక్కడ పడుతుందో ఎప్పుడు పడుతుందో అనేసి. సో పడకుండా ఉంటే మంచిది. నేను వీడియో తీసేసిన తర్వాత అయితే పడితే ఏం కాదు గైస్, అది సంగతి. సో మేమైతే ఇప్పుడు బ్రేక్ ఇన్స్టాల్ చేసేటప్పుడు అయితే నేనైతే వీడియో అయితే తీస్తాను అనమాట. గైస్ నేను చెప్పాను కదా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. ఇప్పుడైతే నేను ఇన్స్టా త్రీ సిక్స్టీ అయితే తీసేస్తున్నాను అనమాట.
ఏం చేద్దామంటావు మరి?
సో గైస్ మేము బ్యాక్ బ్రేక్ ప్యాడ్స్ ఇన్స్టాల్ చేస్తున్నాను కదా, అక్కడైతే కలుద్దాం. ఓకే సో గైస్ ఫైనల్లీ ఇప్పుడైతే మన రాకెట్లో న్యూ బ్రేక్ ప్యాడ్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేసేసినాం అనమాట. సో గైస్ మీకైతే ఓల్డ్ బ్రేక్ ప్యాడ్స్ కూడా మీకైతే నేను చూపిస్తాను గైస్, మీరైతే చూడండి ఎలా అరిగిపోయి ఉన్నాయో. సో గైస్ ఇది వేసుకొని నేను అయితే డ్రైవ్ చేస్తూ ఉంటే డిస్క్ మీద అయితే డ్యామేజ్ అవుతుంది, అందువల్ల అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇది అయితే తీసేసాను అనమాట.
సో గైస్ మీరు బైక్ రిలేటెడ్ ఏదైనా రిపేర్ చేయించాలంటే మీరు తప్పకుండా అయితే మన సాదిక్ అన్న దగ్గరకి అయితే వచ్చేయండి గైస్. చాలా అంటే చాలా హెవీగా అయితే రిపేర్ చేస్తారు అండ్ బడ్జెట్ కూడా చాలా అంటే చాలా తక్కువగానే అయితే తీసుకుంటారు గైస్. ఓకే
సో గైస్ మన రాకెట్కి అయితే కేఎస్ ఎలక్ట్రికల్ మన బ్రో దగ్గరికి అయితే నేను మన రాకెట్కి అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే మన రాకెట్ రిమ్స్కి అయితే బెనెల్లి అట్లా అని రిమ్ స్టిక్కర్ వేయడానికి అయితే నేను వచ్చానన్నమాట.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
నేను ఆన్లైన్లో చూస్తున్నాను గైస్, ఈ మధ్య అయితే స్కామ్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ అయితే జరుగుతున్నాయి. అందువల్ల ఎందుకు మన తమ్ముడు దగ్గరే వచ్చి స్టిక్కరింగ్ చేపిద్దామని వచ్చేసి అయితే వచ్చేసాను అనమాట. అదో మన తమ్ముడు ఆబిద్ బ్రో రెడీ అయితే అయిపోయింది మొత్తం. టైర్ అయితే ఇప్పుడు ఇట్లా ఉంది. బిఫోర్ ఆఫ్టర్ అయితే నేను మీకైతే తర్వాత అయితే చూపిస్తాను అనమాట. మీరైతే ఈ వీడియో ఎండ్ వరకు అయితే ఉండండి గైస్.
సో గైస్ నేను మన రాకెట్ బ్యాక్ వీల్స్కి నేను ఎప్పటి నుంచి నేను ఈ స్టిక్కరింగ్ వేశాను, అప్పటి నుంచి అయితే మన రాకెట్కి అయితే చాలా అంటే చాలా దిష్టి మీద దిష్టి దిష్టి మీద దిష్టి అయితే తగులుతుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది సెల్ఫ్ రిలే అయింది కదా, ఇది అయితే పోయింది గైస్. అందువల్ల నేను బెంగళూరు నుంచి అయితే కొత్తది అయితే తెప్పించాను అనమాట. ఇది అయితే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడింది గైస్. ఇక్కడ నెల్లూరులో చాలా మంది దగ్గర అయితే నేను వెతికాను అనమాట ఇది దానికి దానికోసం రిలే కోసం. కాకపోతే ఇది అయితే అస్సలు వాళ్ళే చెప్పేశారు గైస్, మీరు మొత్తం నెల్లూరులో కూడా అడగండి, ఇది అయితే మీకు అస్సలు ఎక్కడ కూడా దొరకదు అని చెప్పారు. అందువల్ల నేనైతే బెంగళూరు నుంచి అయితే ఆర్డర్ అయితే చెప్పి పెట్టానమాట. ఇది అయితే నిన్న రాత్రి వచ్చింది గైస్. ఇది పాతది ఉంది కదా, ఇది అయితే ఇప్పుడు వేస్ట్ అన్నమాట. ఇప్పుడు ఇది వేసేస్తే మన రాకెట్కి తీసి కూడా పది రోజులైంది గైస్. పది రోజులు ఇంకా ఎక్కువ రోజులు అయితే అయిపోయాను అనమాట. అందువల్ల ఇప్పుడు ఇది వేసుకొని ఒక లాంగ్ ట్రిప్ అయితే నేను వేసుకొని వస్తాను గైస్. కొంచెం ఇంకా మంచిగా అయితే నా ఇంజిన్కి అయితే హీట్ అయితే చేయాలి, ఎందుకంటే చాలా రోజులైంది కదా బండి తీసి, టెన్ డేస్ పైన అయిపోయింది గైస్. అందువల్ల కొంచెం ఇంజిన్కి అయితే మంచిగా అయితే హీట్ చేద్దాం, ఓకేనా. సో సాదిక్ అన్న కూడా నేనైతే కాల్ అయితే చేసేసాను, వస్తున్నారని చెప్పారు. వచ్చిన తర్వాత అయితే ఇది ఇన్స్టాల్ అయితే చేసేద్దాం గైస్. గైస్ చూడండి, అసలు అర్థమే కావట్లేదు, ఇంత చిన్నగా అయితే ఉంది ఇది. పదిహేను వందల, బాప్రే బాప్. సో చలో గైస్, సాదిక్ అన్న వచ్చి ఇన్స్టాల్ చేసినప్పుడు అయితే నేను అయితే వీడియో అయితే తీస్తాను, ఓకేనా. సో సో గైస్ చాలామంది అయితే సూపర్ బైక్ సూపర్ బైక్స్ అని అయితే చెప్తారన్నమాట. సూపర్ బైక్స్ తీసుకోవడానికి చాలా ఈజీ బ్రో, తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ చేస్తారు చూడు, ఇది మెయింటెనెన్స్ చేసేటప్పుడు అదిరిపోద్ది. అట్లా ఎవరైనా సూపర్ బైక్ తీసుకోవాలనుకుంటే మెయింటెనెన్స్ కూడా చేస్తాను అని కాన్ఫిడెన్స్గా ఉంటే మీరైతే సూపర్ బైక్స్ తీసుకోండి గైస్. ఎందుకంటే తీసుకున్న తర్వాత అయితే మీకే ఇబ్బందిగా ఉంటుంది, అందువల్ల నేను చెప్తున్నా. నేను బిల్డప్ కోసం అయితే నేను చెప్పడం లేదు, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకైతే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది గైస్, రోజుకి ఒకటి ఒకటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ బైక్ స్టార్ట్ చేసిన తర్వాత వైబ్రేషన్ ఉంటుంది కదా, వైబ్రేషన్ వల్ల కూడా కొంచెం ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ప్రాబ్లమ్ అంటే ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ కాదు, చిన్న చిన్నవి చూసుకుంటూ ఉండాలి. నార్మల్ బైక్కి కూడా అంత మెయింటెనెన్స్ ఉండదు గైస్, కార్కి కూడా ఉండదు మెయింటెనెన్స్, అంత మెయింటెనెన్స్ అంత మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట సూపర్ బైక్స్కి, ఓకేనా. ఇన్స్టాల్ చేసేటప్పుడు అయితే నేను వీడియో అయితే తీస్తాను గైస్.